C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
మీ పాట గుర్తొస్తుంది, చక్రవర్తికి వీధి బిచ్చగత్తికి బంధువవుతానని మనీ మనీ.
బంధువవుతానని అని మనీ మనీ
మీకు బంధువా లేకపోతే దుష్మణ?
డబ్బు అనే ఒక దాని మీనింగ్ అంటే అంటే నేను అప్కో మన చిన్నప్పుడు అంటే మనకి ఇస్తారు, ఖర్చు పెడతాం. అదే నేను ఖర్చు పెట్టినప్పుడు అంటే నేను సంపాదించిన అప్పుడు నేను చెప్పేది, నాకు శివ సినిమాకి ఒక పర్టికులర్ అమౌంట్ నాకు ఇచ్చారు రెమ్యునరేషన్. అది మా గ్రాండ్ ఫాదరు నన్ను ఎక్కడో ఒక ఒక ప్లాట్ కూకట్పల్లిలో ఎక్కడో ప్లాట్ కొనుక్కుని అది పెట్టుకో అది అని చెప్తే నేను దాన్ని తీసుకెళ్ళి ఒక అద్దె ఆఫీస్లో ఫర్నిచర్ ఖర్చు పెట్టాను మొత్తం. సో the point ఏంటంటే the money for me is not about security. Ninety five percent of the people ఇన్సెక్యూరిటీలోంచి డబ్బులు సంపాదించాలి, అక్కడ పెట్టేసుకోవాలి, ప్రాపర్టీస్ కొనేసేయాలి అని అనే ఆస్పెక్ట్ ఉంటుంది. ఎందుకంటే రేపు ఉండదేమో, రేపు పొద్దున్న నాకున్న టాలెంట్ ఉండదేమో, లేకపోతే ఇంకోటి ఏదో ఉండదేమో అని ఒక ఫియర్ సైకోసిస్ నుంచి వస్తుంది అది. సో నేను మా గ్రాండ్ ఫాదర్ ఎలా ఆలోచించారు అంటే, ఇప్పుడు ఈ లక్ష రూపాయలు బ్యాంక్లో పెడితే రికరింగ్ డిపాజిట్ ఏదో అలాంటి స్కీమ్లు ఏవి ఉంటాయి, ఏడు సంవత్సరాల తర్వాత అది రెండు లక్షలు ఏదో ఎంత అవుతుంది సంథింగ్ లేదా ఆ టైంలో నేను చెప్పేది. నేను ఆ లక్ష రూపాయలు ఇవాళే ఖర్చు పెట్టేసి రేపు వచ్చి వస్తే వస్తుంది, రేపు వస్తుంది అనే అంటే ఒక ధీమా అవ్వచ్చు, confidence, over confidence, whatever it is you know. So in effect what I'm trying to say, for me money is a means, it's not the end. డబ్బుతో ఏం చేయాలి అనేది ఇంపార్టెంట్, కానీ డబ్బు డబ్బు should not be the end అనేది నా కాన్సెప్ట్.
డబ్బు అయితే అవసరం జీవితంలో,
ఆబ్వియస్. ఎందుకంటే డబ్బు ఎందుకు అవసరం అంటే, డబ్బు is nothing but power. Civilized టర్మ్స్లో మీకు డబ్బు అనేది it it is a converter of energy. ఇప్పుడు డబ్బు అనేది ఎలా స్టార్ట్ అయి ఉంటుంది? అడవులో ట్రైబల్స్ ఉంటారు, వాళ్ళు వెళ్ళి వేటకు వెళ్తారు, వేటకు వెళ్ళి ఒక జంకును ఏదో చంపి దాన్ని తినేసి పడుకుంటారు. అలా అన్ని యానిమల్స్, ప్యాక్ యానిమల్స్ అన్నీ అవి చేస్తాయి, సింహాలు కానీ పులులు కానీ అలాంటివి. అప్పుడు ఒక్కడికి ఒక ఐడియా వచ్చింది, ఏంటి, నేను చిన్న ప్లాంట్స్ పెట్టి దాంట్లోంచి ఏదో పండిస్తాను అనుకున్నాడు. సో ఆడు ఆడు వేటకి వెళ్ళటానికి వీల్లేదు. ఇంకా వాడికి వచ్చిన ఐడియాని సపోర్ట్ చేయడానికి వేరే వాళ్ళు కూడా వాళ్ళ పనులు మానేసి వీడు వీడు ఏదైతే అంటున్నాడో వాడి కోసం వీళ్ళు పని చేయాలి. వాళ్ళు పని చేయడానికి ప్రతిఫలం అనేది వాడు ఇవ్వాలి. అప్పుడు ఎర్లియర్ టైమ్స్లో ఒక బార్టర్ సిస్టంలో నువ్వు ఇది చేస్తే అది ఇస్తాను అనేది స్లోగా ఎవల్యూషన్లో కన్వర్ట్ అయ్యి డబ్బు అనేది ఇన్వెంట్ చేశారు. సో అప్పుడు నేను ఫలానా మనిషికి వెయ్యి రూపాయలు ఇస్తున్నానంటే వెయ్యో పదివేలు వాడెవర్, వాడి దగ్గర ఉన్న టైం కానీ వాడు నా కోసం చేసిన ఒక ఎఫర్ట్ కానీ దాన్ని ఒక వెలగడుతున్నాను. So it becomes a converter of energy. So energy అనేది లేనప్పుడు మనం అసలు బతకలేము కాబట్టి డబ్బు అనేది అవసరం. అవసరం అనేది పక్కన పెట్టిన తర్వాత ఎందుకు అవసరం అనేది నేను చెప్పేది నేను చెప్పింది దాన్ని దాచుకోవటానికి కాదు, దాన్ని పొటెన్షియల్ ఎనర్జీలాగా ఉంచకూడదు, దాన్ని కన్వర్ట్ చేయాలి, కైనటిక్ ఎనర్జీ అవ్వాలి.
ఖర్చు పెట్టడానికి. కైనెటిక్. సమాజంలో what do you observe అంటే ఫియర్, ఇన్సెక్యూరిటీ వల్ల జనం దాచుకుంటున్నారంటారు, బ్యాంకులో డబ్బు దాచుకోవడం తప్పంటారు.
ఇప్పుడు ఫర్ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, రాజా అని నా కజిన్ ఒకడు ఉన్నాడు.
వాళ్ళ వాళ్ళ father is very rich man. వాళ్ళు కారు కొనుక్కుని కారు కొనుక్కుని దాన్ని టార్పాలిన్ క్లాత్ వేసి కప్పేసి దాన్ని బయటికి తీయకుండా వీళ్ళు మాత్రం బస్సులో తిరిగారు. ఎందుకంటే ఒక వాల్యుబుల్ ప్రోడక్ట్, దాన్ని దాన్ని ముట్టుకోకూడదు, బయటికి తీయకూడదు, దుమ్ము పడిపోతుంది అనేది అదే. ఉం? అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళకి ఎంత డబ్బు ఉంటే ఏంటి పాయింట్ అసలు. నేను ఒకరోజు కారు కొనుక్కుని దాన్ని దాచేసుకుని మీరు ఆటోలోని బస్సులో దిగటం, డబ్బులు ఉన్నదే ఖర్చు పెట్టాను కాకపోతే డబ్బులు వాల్యూ ఏంటి అని చెప్పా. అంటే ఆయన అన్నారు, రాజా ఫాదరు, మా గ్రాండ్ ఫాదర్ అలా ఆలోచిస్తే మా ఫాదర్ దగ్గర ఉండియా, మా ఫాదర్ ఆలోచిస్తే నా దగ్గర ఉండియా, నేను అలా ఆలోచిస్తే రాజా దగ్గర ఉండియా అని చెప్తే నేను ఏమన్నానంటే, ఇప్పుడు రాజాకి నాలాంటి కొడుకు పుట్టాడు అనుకోండి, మేము మొత్తం నాలుగు తరాలు ఎద ఎదవలేకపోతారు కదా, ఎందుకంటే నేను మొత్తం ఖర్చు పెట్టేస్తాను.
అవును.
మీరు వాళ్ళు సేవ్ చేసి మీ ఫాదర్కి ఇచ్చి, మీ ఫాదర్ సేవ్ చేసి మీకు ఇచ్చి, మీకు సేవ్ చేసి రాజాకి ఇచ్చింది మొత్తం అవగొట్టేస్తాను నేను. అప్పుడు ఎదవలు ఎవరైనట్టు. So the point point for me is that, so it is power. Money is nothing but power. Make things happen with the power of money is what the greatness of it should be, not to keep it home.
So in the in that context, do you believe that more money is equal to more power?
Hundred percent, provided use it. అంటే provided your employ the money, you are converting into energy. మీరు బ్యాంక్లో ఉంటుంది, bank is not powerful, it is just storing the money. దాని అప్లికేషన్లో మీరు పెట్టినప్పుడు, దాంట్లోంచి మీరు వర్క్ జనరేట్ చేసినప్పుడు, దాంట్లోంచి మీరు ఒక ప్రోడక్ట్స్ జనరేట్ చేసినప్పుడు, ఒక ఒక వర్క్ ఫోర్స్ క్రియేట్ చేసినప్పుడు, that is when it is yeah
So మూడు ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ఎల్లయ్య బోల్డ్ డబ్బులు ఉన్నాయి కానీ బ్యాంక్లో దాచుకుని కోటీశ్వరుడు. పుల్లయ్య బోల్డ్ డబ్బులు ఉన్నాయి, ఖర్చు పెడుతున్నాడు, విచ్చలవిడిగా ఖర్చు ఖర్చు పెడుతున్నాడు. మల్లయ్య డబ్బులు లేవు కానీ ఇన్నర్ పవర్ చాలా ఉంది, తన శక్తిని తను నమ్ముకుంటాడు.
yeah
ముగ్గురులో ఎవరు powerful?
but inner but but inner power అంటే ఏంటి, మీనింగ్ ఏంటి?
ఇన్నర్ పవర్ అంటే తనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు సంపాదించుకునే శక్తి ఉందని.
ఓకే, ఇలా ఇలా చెప్తాను. ఇప్పుడు సపోజ్ ఒక, అంటే I'm just giving example, ఒక కుక్క ఉందనుకోండి. ఆ కుక్క అరుస్తుంది, లేకపోతే ఎక్కడో పడుకుంటుంది, ఏదో దొరికితే తింటుంది. దానికి డబ్బుతో సంబంధమే లేదు. ఎందుకంటే that that doesn't have the I Q level of trying to use something.
అవును,
సింహంకి అవసరం లేదు, you know దానికి పవర్ ఉంది. సింహంకి మనం చంపేసే అంత పవర్ ఉంది, కానీ దాన్ని మీరు డబ్బుతో కొనలేరు. ద డబ్బు అది that can do anything. So that is a power which is different. ఒక ఇన్హెరెంట్ క్వాలిటీలో, ఇన్హెరెంట్ నేచర్లో ఉన్న పవర్కి ఒక మ్యాన్ క్రియేటెడ్ వెల్త్ అనే మనీ అనే పవర్కి ఉన్న డెఫినేషన్. ఎందుకంటే మనీకి పవర్ ఎప్పుడు వస్తుంది? You are converting other people's energy to work for you.
Right.
That that is the predominant thing. మీరు మీ పవరే మీరు వాడుకోవాలనుకున్నప్పుడు డబ్బు అవసరం లేదు. వేరే వాళ్ళు మీకోసం పనిచేయాలనుకున్నప్పుడు డబ్బు అవసరం.
అంటే సినిమాలు తీయడం, వేరే వాళ్ళు మనకు పని చేయడం మినహా బిజినెస్ పెట్టడం, there are other things also కదా you need.
In every in everything, whatever money is eventually వేరే వాళ్ళ పొటెన్షియల్ని మీ దగ్గరికి మీకు కావాల్సిన విధంగా మార్చుకోవడం. ఇప్పుడు నేను ఇల్లు కట్టుకుంటాను. ఇల్లు కట్టుకుంటానికి నేను కాంట్రాక్టరు లేకపోతే Material అవన్నీ వాళ్ళందరూ కలిసి పనిచేసి, ఆ పని చేసి నాకు ఒక ఇల్లు కట్టేస్తున్నారు.
Correct.
దానికోసం నేను వాళ్ళకి డబ్బు ఇస్తున్నాను. So I'm converting other people's energy for my benefit.
నాకు ఇల్లు అవసరం లేదనుకుంటే డబ్బు అవసరం లేదు.
సో ఇల్లు అవసరం ఉండకపోవడాన్ని, మెటీరియల్గా ఏమీ కోరుకోకపోవడాన్ని చేతకాంతనంగా మీరైతే చెప్పరు కదా?
Not necessary. అది that is the I mean decision of the individual decision అది.
individual. సో ram gopal varma గారి రిలేషన్షిప్ ఏమిటి మనీతోటి, other than the fact that it is a means, it's an energy for you to purchase things?
yeah, నాకు అసలు అబ్సల్యూట్గా మనీ అనేది నేను నేను చెప్తే నమ్మరు, నేను లాస్ట్ థర్టీ ఇయర్స్లో డబ్బులు అనేది నేను ముట్టుకోలేదు ఎప్పుడు. I never touched money. అంటే నాకు ఎప్పుడు కూడా ఒక రకమైన ఒక ఎవ్రీ అంటే something about it turns me off. అదేంటో నాకు నాకు అదొక మెంటల్ బ్లాకా ఏంటని నాకు కూడా అర్థం కాదు. I hate looking at accounts, I hate looking anything to do with money you know. చాలా ఆలోచించిన తర్వాత నాకు ఒకే ఒక్క సొల్యూషన్ ఏమొచ్చిందంటే నా మెంటాలిటీకి, I used to hate maths. School కాలేజ్లో మ్యాథ్స్ అనే సబ్జెక్ట్ అస్సలు నాకు నచ్చేది కాదు. అదొక రీజన్ అని అనుకుంటున్నాను, because డబ్బులు is connected to accounts and mathematics in way.
That is only reason, but no other judgement towards.
Okay, yeah yeah so నా వెల్త్ ఏంటి అప్పుడు? నాకు మనీ లేదు, నాకు ఐడియాస్ ఉన్నాయి. But ideas also become a converter of energy. నాకు ఐడియా వచ్చినప్పుడు that generates money for the making that into physical entity. So నా దగ్గర క్రెడిట్ కార్డ్స్ ఉండవు, నా దగ్గర ఏమి ఉండవు. నాకు ఎప్పుడైనా ఒక ఎనర్జీ అంటే, ఇందాక నన్ను డబ్బు ఇస్తే ఎనర్జీ వస్తుంది కాబట్టి నా ఐడియా ఇస్తే నాకు ఎనర్జీ వస్తుంది. So my money is my ideas.
So డబ్బులు ముప్పై ఏళ్ళలో చూడలేదని చెప్పారు.
Yeah,
మీకు డబ్బులు ఇవ్వరా మీరు డైరెక్ట్ చేసినప్పుడు?
అంటే నేను ఇప్పుడు ఎవరెవరో చూస్తూ ఉంటాను నా ఆఫీస్లో, బట్ నేను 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 చూడను.
Okay, but your office takes care of it.
నాకు నాకు అసలు చెక్ డ్రాఫ్ట్కి తేడా తెలియదు, నాకు ఏంటో తెలియదు నాకు అసలు.
మీకు చికాకు తప్ప అయిష్టం లేదు డబ్బు అంటే.
నీకు ఇంకొక ఎపిసోడ్లో చెప్పాను, as long as I get up in the morning, నిద్రపోయే వరకు ఆ రోజు నేను ఏం తలుచుకుంటే అది చేయగలిగితే దానికి కావాల్సిన ఎనర్జీ నాకు నా ఐడియాస్ నుంచి వస్తుంది, నాకున్న what ever work capacity నుంచి వస్తుంది, దాని నుంచి వస్తుంది. దానికి ఏదైనా మనీ అవసరమైతే వేరే వాళ్ళు చూస్తారు, నేను అసలు పట్టించుకున్నది.
మీరు అదృష్టవంతులు, అందరికీ అదృష్టం ఉండదుగా.
నా పాయింట్ ఏంటంటే, మా గ్రాండ్ ఫాదరు ఆయన అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళప్పుడు ఆయన ఇంకా డబ్బులు ఎక్కడ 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 రోజు మన స్కీమ్లో వేయాలంటే, పుట్టినప్పటి నుంచి ఎప్పుడు ఎప్పుడు నా దగ్గర ఇది ఉండదో, రేపు పొద్దున్న డబ్బు లేకపోతే నేను ఏంటి నాకు తిండి ఉండదో, లేకపోతే ఇంకేదో అవ్వదో అన్న భయంతో బతకటం కన్నా, భయంతో బతకటానికి మీనింగ్ ఏంటి? నా పాయింట్ అది. రేపు పొద్దున ఉండదేమో, రేపు ఎల్లుండి వెళ్ళిపోతుందేమో అని అనే దాంట్లో మీరు కంటిన్యూస్గా ఏమీ చేయకుండా దాన్ని దాసేసి డిపాజిట్లు పెట్టి ఎఫ్డీలో పెట్టేస్తే పెట్టేస్తే అలాంటప్పుడు బతకడానికి అవసరం ఏంటంటే, ఎందుకంటే భయం.
అంటే అసలు ఏ సేవింగ్
యా, ఇది జస్ట్ స్కేర్డ్ అంతే.
కాదు, ఇది రిలేటివ్గా కదా, you can't look at it absolutely.
ఇప్పుడు నేను కాలేజ్లో ఉన్నప్పుడు మా ఫాదర్ నాకు నాలుగు వందల రూపాయలు పంపించారు. ఈ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఆ రోజుల్లో ఆబ్వియస్లీ మెస్ బిల్లు ఇవో అన్ని రకరకాల వాటెవర్, అది నేను మొత్తం ఫస్ట్ డే ఖర్చు పెట్టాను.
తర్వాత ఏం చేసేవారు?
I don't know, అంటే వెళ్ళిపోయింది లైఫ్ అలాగే. అంటే అప్పుడు ఇంకొకలాగా రోడ్డు మీద పడి తిరగటమే. కుక్క బతుకుతుంది బతుకుతుంది కదా, కుక్క బతికి మనం ఎందుకు బతకలేం?
ఏదో నా ఫ్రెండ్స్ ఇదో అదో whatever, something will happen. Everybody is alive, you know. So the point is, ఆ రోజు ఫోర్ హండ్రెడ్ రూపీస్ తోటి నేను ఒక రెస్టారెంట్కి వెళ్ళి బియర్ తాగి, చికెన్ బిర్యానీ తిని, సినిమా ఒక ఐదారు సార్లు చూసి, వాటెవర్ అలాంటివి చేసి, ఆ పవర్ ఉన్నంతసేపు దాన్ని సేవ్ చేయకుండా ఖర్చు పెట్టాను, అంతే.
మీరు ఆ నాలుగు వందల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నప్పుడు మీ స్టేట్ ఆఫ్ మైండ్ ఏంటి? ఆప్షన్ ఏ, అయిపోతే అయిపోయాయి చూసుకుందాం లేదు తర్వాత. ఆప్షన్ బి, నాకు రేపు ఉంటాను లేదు తెలీదు, ఇవాళ బతికితే చాలు ఈ నాలుగు వందల రూపాయలు ఖర్చు పెట్టి.
యా,
లేదా ఆప్షన్ సి, మళ్ళీ ఆ కావాలంటే అవసరం అయితే నాన్నే పంపిస్తారు. ఏముండేది? What would go on?
నా నాన్నని పంపించి నేను ఎప్పుడు అడగలేదు మళ్ళీ. I never did that. I know as long as your your అంటే ఇప్పుడు ఎనర్జీ ఉంది నా దగ్గర, డబ్బు అంటే ఎనర్జీ, కన్వర్టబుల్ ఎనర్జీ ఉంది. సో లైఫ్ అనేది నా టైం వెళ్ళిపోతుంది. I value time the most, ఎందుకంటే మిగతా అన్ని వస్తాయి వెళ్తాయి కానీ టైం అనేది వెళ్ళిపోతూనే ఉంటుంది. సో ఆ టైంలో నాకు ఒక ఎంజాయ్ చేసే ఒక పరికరం నా దగ్గర ఉందంటే నేను ఎంజాయ్ చేస్తాను, because I want live my life intensely and at that time. దాని తర్వాత మధ్యాహ్నం ఏంది, రాత్రి ఏంది చూద్దాం. And it it works, it and it work for me at least, it works for lot of people.
So when you bridge దగ్గరకు వచ్చినప్పుడు క్రాస్ చేస్తే చాలు అన్న మనస్తత్వం, తర్వాత చూసుకుందాం.
అది అప్పుడు తర్వాత తర్వాత చూసుకుందాం, అప్పుడు వచ్చినప్పుడు చూసుకుందాం.
ఎప్పుడైనా ఘోరమైన డబ్బులు లేకపోవడం పరిస్థితి మీకు వచ్చిందా?
నో, దానికి రీజన్ ఏంటంటే పరిస్థితి వచ్చి ఉండొచ్చు, బట్ నేను అలా తీసుకోను పరిస్థితిని. ఎందుకంటే like I said, I always identify my ideas as the main money. ఎప్పుడు నాకు డబ్బులు అవసరం అయితే నాకు ఐడియా వస్తుంది, దాంతో it will come back again.
So అస్సలు దాచుకోకూడదని చెప్పారు కదా డబ్బులు, ఇవాళ బతికేస్తే చాలు చెప్పి. మీకు ఇవాళ కోటి రూపాయలు ఇచ్చానుకోండి,
See, దాచి దాచుకోకూడదు అంటే నేను చెప్పేది ఏంటంటే, the point is the word దాచుకో దాచటం అనేది I have a problem.
మరి ఏమంటే ప్రాబ్లం కాదు చెప్పండి.
You you see you should think about మీ మీరు సంపాదించిందో మీ దగ్గర ఉన్న డబ్బుని దాన్ని పొటెన్షియల్ ఎనర్జీగా కన్వర్ట్ చేయడంలో మీకు మీకు ఒక జీవితానికి ఒక అర్థం ఉంటుంది. దాన్ని దాచుకోవటంలో దాని దానికి మీనింగ్ లేదని అది చెప్తున్నాను.
మీకు కోటి రూపాయలు రెండు కోట్లు ఇవాళ వచ్చాయి, సడన్గా లంప్ లంసమ్ పేమెంట్ ఒకటి వచ్చింది ఎక్కడి నుంచో, దాన్ని ఇవాళే ఖర్చు పెట్టలేరు కదా మీరు, ఎక్కడో తీసి దాచాలి.
మేబీ సి దాచటం అనేది that that is complete different point. దాచుకోవటానికే డబ్బు సంపాదించడానికి డిఫరెంట్, ఖర్చు ఎలా ఖర్చు పెట్టాలో ఒక డిసిషన్ తీసుకునే వరకు దాయటానికి it is two different points all together. They are not the same.
So basically but you're saying as long as you have the potential to spend it, it's you would spend it off, you should spend it off and you would spend it off.
You should, yeah yeah yeah
ఉదాహరణకి మీకు ఎప్పుడైనా దానాలు చేశారా?
నేను చేయను, ఎప్పుడు చేయలేదు.
డొనేషన్స్?
నో
డబ్బులు ఎక్కువ అయినప్పుడు మరి దానికి పొటెన్షియల్ ఎనర్జీని కైనెటిక్ ఎనర్జీని మార్చాలి, వాళ్ళకు ఉపయోగపడుతుంది కూడా.
నో నో నా బస్ I because have no. ఎందుకంటే నేను ఇప్పుడు నేను నేను I'm a very very selfish person, okay. So నా ఇప్పుడు నేను డబ్బు అనేది ఎనర్జీ కన్వర్షన్ అని చెప్పాను. అప్పుడు ఎనర్జీ కన్వర్షన్లో నాకు సాటిస్ఫాక్షను, నాకు ఒక సుఖం, అలాంటి దానికి కాంట్రిబ్యూట్ చేసిన దాంట్లో నేను ఖర్చు పెడతాను. కానీ ఇప్పుడు సపోజ్ నా దగ్గర కోటి రూపాయలు ఉందనుకోండి, ఆ కోటి రూపాయలు పెట్టి నేను ఒక చెత్త సినిమా తీయచ్చు, ఎందుకంటే కానీ ఆ సినిమా చెత్త అనేది సినిమా రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది. కానీ నేను తీస్తున్నప్పుడు ఆ ప్రాసెస్ నేను ఎంజాయ్ చేస్తాను. సో ఆ డబ్బులు నేను ఖర్చు పెట్టింది నా ఆనందం కోసం. సో వేరే వాళ్ళకి, నేను కేర్ చేయని వాళ్ళకో లేకపోతే నాకు నాకు ఏమాత్రం ఎమోషనల్ కనెక్ట్ లేని వాళ్ళకి డబ్బులు ఇవ్వటం అనేది ఆ, నాకు ఆనందం రాదు. కాబట్టి నేను ఎప్పుడు దానం చేయను. నేను నా లైఫ్లో ఎప్పుడు రూపాయి కూడా దానం చేయలేదు.
ఫ్రెండ్స్ కూడా?
ఎవ్వరికి.
అసలు ఫ్రెండ్స్ లేరు కదా మీకు?
యా, ఫ్రెండ్స్ ఎందుకంటే ఫ్రె- నా ఫ్రెండ్స్ దగ్గర నా దగ్గర నా ఫ్రెండ్స్ దగ్గర నా దగ్గర ఎక్కువ డబ్బు ఉండదు, నేను వాళ్ళ దగ్గర తీసుకున్నాను.
అంటే ఎమోషనల్ కనెక్ట్ అన్నారు కాబట్టి I'm saying. Oh, but you okay with borrowing money?
Yeah yeah I'm okay I'm okay with that of course.
You you don't have any objection?
Yeah, because ఇప్పుడు ఆడెవడో ఆడెవడో ఆడికి తెలుగు నాకు ఇచ్చేస్తే ఎందుకు తీసుకోను?
సో మనీకి అంత మీరు ఒక చాలా ఇంపార్టెన్స్ ఇస్తూనే you almost discarded its over glorified this thing image, అంతేనా?
Easy ఇంపార్టెన్స్ అని దానికి వర్డ్ ఏంటంటే I understand the power of money. నా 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 point I won't say importance, it is an energy for me. It it makes things happen. అంటే ఇప్పుడు సపోజ్ నేను చెప్తున్నాను, నాకు మనీ అనేది డబ్బు ఉంటే మీకు టెరిఫిక్ మ్యూజిక్ సిస్టమ్ కొనుక్కుంటారు మీరు, బెస్ట్ ఇన్ the world అని కొనుక్కుంటారు. మ్యూజిక్ని ఎంజాయ్ చేసే మీకు మైండ్ స్టేట్ కానీ సెన్సిబిలిటీ లేకపోతే that system means nothing. అది ఉంటుంది అంతే అక్కడ. అలా ఒకటి చాలా గొప్ప బ- ధనవంతుడు, ఒక పెద్ద బిల్డింగ్, ఇటాలియన్ ఫర్నిచర్, ఇది అది అన్ని అన్నీ ఉన్నాయి. ఆయన పెద్ద ఆయన మోస్ట్ ఎక్స్పెన్సివ్ కార్లో వచ్చి, ఆయనకి వేల కోట్లు ఉన్నాయి, వచ్చేసాడు. And he will sleep in the bedroom with his fat obnoxious woman. ఇంకా నాకు తెలుసా, what's big deal? దానికి ఏంటి పెద్ద ఇది దానికి? ఎందుకంటే ఆయన ఇల్లు కట్టింది బయట వాళ్ళకి ఆనందిస్తారు. అది ఏం ఇల్లు ఉందిరా ఆయన. కానీ ఎవరికైనా మీరు కొనుక్కున్న తర్వాత మ్యాక్సిమం వన్ డేలో అలవాటు పడిపోతారు. మీ దగ్గర ఉంది కార్ అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, అది అవ్వచ్చు. దాని తర్వాత మీరు ఉండే మనుషులు, ఆ ఇంట్లో మీరు ఏం చేస్తున్నారు అనే దాంట్లోంచి ఒక ఆనందం వస్తుంది you know కానీ ఆ ఆనందం లేనప్పుడు మీరు ఎంత డబ్బు ఉండే, ఎంత పెద్ద ఇల్లు, కారు గీరు అని బ్యాంక్ బ్యాలెన్స్లో ఉన్నా దాని మీద ఏమీ జరగదు. దాని that doesn't mean anything. అప్పుడు I rather be in గుడిసె.
కానీ అం- అంటే అది మీకు, అది వాళ్ళకి.
అదే నేను నా గురించి చెప్తున్నా.
మీ గురించే, okay, that's okay.
Obviously that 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 goes without saying. So అలాగే ఇప్పుడు నాకు ఈ మధ్యన ఒక ఒక పెద్ద ఇల్లు కట్టుకున్న ఒక ఆయన మన ఫిల్మ్ ఇండస్ట్రీలో, ఆయన ఇల్లు చూపించారు నాకు. ఆయన పైన థర్డ్ ఫ్లోర్లో terrific swimming pool, roof top swimming pool ఉంది. నేను ఇప్పుడు స్విమ్మింగ్ పూల్లో ఇద్దరు బికినీలో ఉన్న అమ్మాయి లేకపోతే పూల్కి అర్థమే లేదని చెప్పాను. ఇప్పుడు మీ మీ భార్య ఫుల్ చీర కట్టుకుని ఇక్కడ కూర్చున్నారు, ఇక్కడ వేరుశనకాయలు తింటున్నారు, అది చేస్తాం. స్విమ్మింగ్ పూల్ ఏంటి దాని దాని మీనింగ్?
మీకు అన్ని టాపిక్స్ తిప్పి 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 ఎందుకంటే అమ్మాయి దగ్గరకు వస్తాయి, అర్థం కాదు
ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి is one of the most beautiful things. అందుకని ఆ, అరే నేను అదే అది నేను నేను అడిగాను క్వశ్చన్, ఆయన కరెక్టే అన్నారు.
మీకు. ఓకే, బట్ ఆయనకు పాపం లేదేమో.
అది నా పాయింట్.
ఓహో,
సో నా పాయింట్ ఏంటంటే, ఒక ఆర్ట్ అనేది ఒక ఫ్యాంటాస్టిక్ పూల్ థర్డ్ ఫ్లోర్లో పెట్టుకున్నారు, ఇది చేశారు, అది చేశారు, ఇదంతా కూడా మనకి వెస్ట్రన్ కల్చర్లోంచి అరువు తెచ్చుకున్నాం. ఉం?
వాళ్ళు ప్రతి ఏరియాలో కూడా బ్యూటిఫై చేస్తారు. They won't shy away. ఒక బీచ్లో బికినీలో వెళ్తుంది ఒక అమ్మాయి, లేకపోతే ఇది కార్ ఉంది, ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ చేసి రకరకాల మన గ్యాడ్జెట్స్ ఇవి కనిపెడతా ఉంటారు, ఫోన్స్ కానీ ఇవి కానీ, అటన్నిటితో ఒక కల్చర్ అది. మనం కేవలం డబ్బులు ఉన్నాయి కాబట్టి అవి కొని పెట్టుకుంటాం, దాన్ని ఎలా వాడాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు దాంతో. So I'm not impress with that. నా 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 పాయింట్, నేను ఎవరితో ఇంప్రెస్ అవుతానంటే వాడి దగ్గర ఉన్న డబ్బులతో ప్రతి నిమిషం దాని ఎనర్జీగా కన్వర్ట్ చేసి వాడు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే వాడికి నేను చాలా ఇంప్రెస్ అవుతాను. That is the fundamental difference.
కాదు కదా. ఇప్పుడు చాలా మందికి
నాకు చాలామంది డబ్బులు ఉన్నవాళ్ళు మాట వాళ్ళకి ఒక నాకు ఒకళ్ళు తెలుసు, he hates his wife, he's got a beautiful big house. So అప్పుడు నా ఏం చెప్పాడంటే, నేను ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తా ఉంటే నాకు ఇల్లు కనిపించగానే ఒక హారర్ సినిమాకి ఎలా స్లోగా కెమెరా వెళ్తున్న ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో ఎవరుందో తెలుసు వీడికి, ఎవరు తన భార్య, ఆ భార్య అంటే వీడికి పడదు. So that whole house means becomes nothing in in the concept.
నాకు ఒకటి
తెలియని వాళ్ళకి బయట నుంచి ఎక్స్ట్రాడినరీ హౌస్ అది.
మీరు సినిమాలు తీయడానికి తప్ప మీకు డబ్బులు అవసరం లేదు యాక్చువల్లీ చెప్పాలంటే,
యా, సినిమాలో ఒకటే అవ్వచ్చు, ఏ ఏదేది నాకు ఆనందం ఇస్తుందో ఏదైనా సినిమా ఒకటే అవ్వకపోవచ్చు, అది వేరేది కూడా అవ్వచ్చు, చాలా చాలా ఉంటాయి.
దానికి మాత్రమే డబ్బులు. ఇప్పుడు చాలా మందికి సెక్యూరిటీ ఆనందం ఇస్తుంది.
You're right. అప్పుడు ఇన్ అది ఇన్సెక్యూరిటీ. ఇన్సెక్యూరిటీ ఉన్నప్పుడు డబ్బులు ఉంటే పర్లేదు నేను సెక్యూర్గానే ఉంటాను అన్నది అది. సో అది ఇన్సెక్యూరిటీ అనేది డిఫైన్ చేయకపోతే సెక్యూరిటీ ఆనందం అనేది దాన్ని కరెక్ట్ కాదంటున్నాను.
ఇన్సెక్యూరిటీ అంటే బేసిక్గా అది ఏమన్నా అవ్వచ్చు,
ఇప్పుడు నా నాకు అంటే ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఒక ఫైనాన్షియల్ అంటారు, ఒక వందల కోట్లు ఆస్తుంది, కానీ ఎంతసేపు అవతలడు వెయ్యి కోట్లు ఉంది నాకు లేదు, లేకపోతే ఇది పోతుందేమో ఉన్నదే, లేకపోతే ఇది అవుతుందేమో, కంటిన్యూస్గా వరీలో ఉంటారు. ఎందుకంటే తనకి వేరే పని తెలీదు, వేరే చేయటానికి మైండ్ సెట్ లేదు ఆ మనిషికి. అప్పుడు ఏం డిఫరెన్స్ పడుతుంది? ఇప్పుడు మా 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 పెదనాన్న, he was a very rich man, అంటే మా ఫ్యామిలీస్తో కంపేర్ చేస్తే. ఆయనకి ఆ రోజుల్లో, నేను చెప్పేది నేను టెన్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు ఆయనకి ఏదో కోటి రూపాయలు ఎంతో ఆస్తుంది. ఆయన ఏమో సైకిల్ మీద వెళ్తారు ఆయన షాప్కి. సో మీ సైకిల్ మీద వెళ్ళి లేకపోతే అలాంటి లైఫ్ స్టైల్ ఉన్నప్పుడు మీ కోటి రూపాయలు ఉంటే ఏంటి, పది లక్షలు ఉంటే ఏంటి, పదివేలు ఏంటి?
దాచుకోవడం, స్టింజీగా ఉండడం, ఇంకోటితో కంపేర్ చేయడం అనేది ఆ క్వాలిటీస్ తప్పు, కానీ అది డబ్బు వల్ల వచ్చిన క్వాలిటీస్ కాదు.
See, all this again is coming back to one fundamental thing. First మనం డబ్బుని ఎలా డిఫైన్ చేస్తాం? డబ్బు అనేది మీ దగ్గర ఉంది, ఇది ఇస్తే మీరు బట్టలు కొనుక్కోవచ్చు, లేకపోతే ఇది చేయొచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు, లేకపోతే ఇలాంటి రకరకాలు. It is only a converter, that's what I'm trying to say. By itself it's paper, it doesn't have any value, but you are converting it into something else you want. మీకు అదొక సొలిడిఫికేషన్ ఉండాలి దాంట్లో. ఈ మార్కెట్లో మీకు ఏం లేవు అనుకోండి, మీ నోట్లు కట్టలు ఉంటే how does it make a difference?
It doesn't make it doesn't mean anything you're saying.
ఉన్న ఉన్న Solid elements ఏదైతే ఉన్నాయో మీకు ల్యాండో ఇదో అదో అలాంటి మీరు తెచ్చుకోవటానికి మీకు ఒక మటీరియల్ కన్వర్టర్ ఉంది ఇక్కడ.
అది కూడా ఫ్రాంక్గా చెప్తే I'm agreeing with you on this point.
Yeah
ఒక పది పది ఎకరాల భూమి ఎక్కడో సిటీ బయట ఉంటే how does it make a difference to somebody who's living in their house?
yeah yeah that's what I'm saying.
రోజు వెళ్ళి చూసిరారు కదా.
So so నా నా పాయింట్ ఏంటంటే, బట్ ఇప్పుడు I admire people like Ambanis for example. You know వాళ్ళు ఏం చేస్తున్నారు, they are converting the wealth into massive amounts of energy. They're what are called wealth creators.
క్రియేటర్స్ వాళ్ళు ఏంటంటే మీకేంటి ఎనర్జీ లేకపోతే ఇదో ఫ్యాక్టరీ ప్రోడక్ట్స్ ఇవన్నీ చేసి they are employing the money to make things happen. So అప్పుడు వాళ్ళు వాళ్ళు ఏంటి, they are making the money kinetic. It is it is yeah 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 bulk of the people keep it potential.
From potential they're making it kinetic. హుద్హుద్కి మీరు ఏమైనా డొనేట్ చేశారా
నేను ఎప్పుడు ఎవరికి చేయలే, ఎప్పుడు.
అసలు? మీకు బాధ లేదా? ఒక
నేను నేను బిచ్చగాడికి పది పైసలు వెళ్ళింది నా మొత్తం నా చిన్నప్పటి నుంచి.
ఫిల్మ్ ఇండస్ట్రీలో అందరూ వెళ్ళి డొనేట్ చేశారు, మీరు రెండు మూడు సందర్భాల్లో అన్నారు వాళ్ళు ఎందుకు అంత మంచి హృదయం ఉంటే వాళ్ళు డబ్బులు ఇవ్వరని.
యా అదే అదే నా నా పాయింట్. ఇప్పుడు నేను నేను ఆల్రెడీ చెప్తున్నాను, నేను ఎప్పుడూ చేయను. నేను నేను ఒకసారి అయితే ఈ ఎపిసోడ్లో నేను ఎప్పుడూ చెప్పాను, నేను నేను ఎప్పుడు బ్లడ్ డొనేషన్ ఇవ్వలేదు, లేకపోతే ఇలాంటిది ఏది ఏది డబ్బులు కాకుండా వేరేది కూడా.
అవును,
పాయింట్ ఏంటంటే I'm not trying to criticize somebody, ఎవరి ఇష్టం వాళ్ళది ఎంత చేయాలనేది. ఇప్పుడు కోట్లు కోట్లు ఉన్నప్పుడు అది నిజంగా మీరు ఫీల్ అయిపోతారు, వాళ్ళు ఎంత ఎలా అయిపోయారు, తుఫాన్ వచ్చేసి అంతమందికి ఇల్లు లేవు, ఇది లేవు, అది లేవు అని ఫీల్ అయిన అని ఫీలింగ్ బయట నాకు ఫీలింగ్ లేదని చెప్తున్నా, నాకేం ఫీలింగ్ లేదు. ఫీలింగ్ ఉందని చెప్పిన వాళ్ళు వందల వేల కోట్లు ఉన్నవాళ్ళు ఇరవై లక్షలు పదిహేను లక్షలు ఇవ్వడం నవ్వు వస్తున్నారు. నేను ఇంత ఇస్తాను ఏమో ఓకే, కానీ ఇక్కడేమో ఆల్మోస్ట్ ఎయిట్ చేసి భగవంతుని ప్రార్థన చేసి వాళ్ళ కోసం అన్నీ చేసి ఫైనల్గా సో you are valuing మీ వాళ్ళ మొత్తం ఉన్న కష్టాన్ని మీరు ఒక పది పదిహేను లక్షల్లో వాల్యూ చేయటం అనేది
డబ్బులతో మీ రిలేషన్షిప్ ఓకే ఫైన్. ఎప్పుడైనా నేను ప్రొడ్యూసర్ అనుకోండి, వర్మ గారు ప్లీజ్ నాకు ఒక ప్రాజెక్ట్ చేసి పెట్టండి, మీకు ఇవ్వడానికి నాకు అన్ని కోట్లు లేవు, ఇన్నే ఇస్తానంటే ఒప్పుకుంటారా?
నేను చాలాసార్లు చేస్తాను. దానికి రీజన్ ఏంటంటే because I'm I want to make the film happen. So that particular producer might be contributing something in terms of an idea, లేకపోతే నా లైకబిలిటీ క్వశ్చన్ రావచ్చు, నాకు తన మీద ఉన్న ఇంప్రెషన్ అవ్వచ్చు, లేకపోతే ఇన్ సమ్ అదర్ వే అలా అలాంటిది కాంట్రిబ్యూషన్ లేకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఉన్నాడు. సో ప్రొడ్యూసర్ అనేవాడు కేవలం డబ్బు ఉన్నవాడు ప్రొడ్యూసర్ అవ్వకూడదు, అవ్వాల్సిన అవసరం లేదు. Anybody becomes a contributing factor to the film in whichever way.
idea ఉంటే చాలు. So నా నెక్స్ట్ సినిమాకి మిమ్మల్ని అయితే నేను ఆ విధంగా నేను నేను ప్రొడ్యూస్ చేస్తాను, మీరు మీకు అన్ని డబ్బులు ఇచ్చుకోలేం పర్లేదు అంటారు.
Yeah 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 ఏం అవసరం లేదు.
అయితే పబ్లిక్ టీవీలో ఒప్పేసుకున్నారు.
Yeah,
Right, jokes apart, taking from the rich and giving to the poor, ఈ కాన్సెప్ట్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
I respect the rich and I don't respect the poor. ఎందుకంటే రిచ్ అనేవాడు వాడు వీళ్ళకన్నా బెటర్డు కాబట్టి వాడు రిచ్ అయ్యాడు. సో కేవలం వాడు రిచ్ అయ్యాడు కాబట్టి వాడిని పూర్ని పూర్కి రెస్పెక్ట్ ఇవ్వటం అనేది మీనింగ్లెస్. అది ఒక చాలా డబ్బు ఉన్నోడు ఉన్నాడు, ఆ డబ్బు ఉన్నోడికి కొడుకు ఉన్నాడు, ఆడికి డబ్బు ఉంది సరే, ఈడికి ఈడికి ఎందుకు ఏంటి వీడు కేవలం కొడుకు కాబట్టి వీడికి ఉండాలా అంటే you're attacking the right of the man to dispose the money. ఆడు ఇల్లు కట్టుకున్నాడు, లేకపోతే కారు కొనుక్కున్నాడు, లేకపోతే కొడుకు ఇచ్చుకున్నాడు. That for me is the equation of wherever that is. ఎందుకు ఆ డబ్బు ఉన్నాడు ఫస్ట్ ఆఫ్ ఆల్? ఇప్పుడు కమ్యూనిజంకి క్యాపిటలిజంకి ఏంటి, క్యాపిటలిస్ట్ అనేది వెల్త్ పీపుల్ సొసైటీ. అది కమ్యూనిజంలో ఒక డిక్టమ్ ఉంది, from each according to his ability to each according to his need.
అంటే దానికి ఏంటి, రెండు రెండు ఎకరాలు, ఒక ఒక ఎకరం ఒకటి ధర ఉంది, ఇంకో ఎకరం ఇంకోటి ధర ఉంది. ఏ ఎకరం ఆడు ఒక పది బస్తాలు పండించాడు, ఆడు కష్టపడ్డాడు, ఆడికి విజన్ ఉంది, ఏదో చేసాడు. బి ఎకరం ఉన్నోడికి మూడే పండించాడు. కానీ కమ్యూనిస్ట్ ప్రిన్సిపల్ ప్రకారం ఎబిలిటీ నీడ్ వీడికి ఎక్కువ ఉంది, ఎందుకంటే వీడి పెద్ద ఫ్యామిలీ ఉంది, వీడికి చిన్న ఫ్యామిలీ ఉంది. అందుకని వీడు వీడు సంపాదించిన పది బస్తాల్లో ఐదు అక్కడ ఇచ్చేయమంటది.
అవును, correct.
That's basic very simplistic way of looking at it.
Yes.
The moment వీడికి తెలిసినప్పుడు, ఎలాగో నేను పండించి అక్కడికి వెళ్ళిపోతానని వాడికి తెలిసినప్పుడు ఆడు పండించాడు. బట్ ఎప్పుడైతే నేను నేను ఇలా చేస్తే నేను ఎంత డబ్బున్న అయిపోతా, ఎంత గొప్ప ఎంత పెద్దవాడిని అయిపోతాను అనుకున్నప్పుడు ఆ ఇన్సెంటివ్ తోటి, ఆ స్వార్థంతో మనిషి సొసైటీ అడ్వాన్స్ అవుతుంది.
సో టేకింగ్ this further అయితే బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్కి because money plays a big part, దానికి తావులేదంటున్నారు మీరు. It's an idea
నేను నేనంటే నేను ఎప్పుడు అనలేదు, నేను ఎప్పుడు అనలేదు బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్ తాగులేదని.
కాదు, because మీరు అన్నారు కదా ఒక ఐడియా. ఇప్పుడు మీరు నేను కూర్చున్నాం, we could be sitting in the Taj Mahal.
సి అది కదండి, idea idea also big budget. No idea can be where that idea might want hundred crores, another idea might want only one lakh. Money అనేది ఈ ఐడియాకున్న వాల్యూని సపోర్ట్ చేయడానికి దానికి ఉన్న ఎక్స్టెన్షన్ ఎలా ఎలా ఉంటుంది మార్కెట్ కండిషన్ అనే దాంట్లోంచి మనీ వస్తుంది.
దాని justification ఎక్కడ వేస్తారు?
So your ideas, if you have an idea, money will come. Money can't get ideas. So eventually ఇప్పుడు నేను ఎక్స్ట్రాడినరీగా నాకు ఫస్ట్ టైం మనీ అనేది అర్థమైంది, డబ్బు అనేది concept from one person, Bharat Bhai Shah అని is like a very very big person in Bombay. నేను సత్య, మస్త్, జంగల్ ఈ సినిమాలు చేశాను. అంటే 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 నేను నైంటీ ఫైవ్లో నైంటీ ఫైవ్లో ఆయన personal net worth was ten thousand crores, company ఏం లేకుండా. ఆయన is richest man I met. ఆయన కొడుక్కి పెళ్లి చేస్తున్నారు. కొడుక్కి పెళ్లి చేస్తా నైంటీ ఫైవ్లో ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు ఆ పెళ్లి మీద. అప్పుడు ఆ టైంలో బాల్ ఠాకరే గారు పిలిచి, మరీ అంత మీడియాలో ఇదైపోతుంది అంటే వల్గర్ డిస్ప్లే ఆఫ్ వెల్త్ అంటారు. అంటే డబ్బులు ఉన్నాయి కానీ ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టిన కొడుక్కి పెళ్లి చేస్తున్నానంటే అసలు తినటానికి తిండి లేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు, అసలు వాళ్ళకి ఇంటి ఇంటి అసలు ఎలా ఉంటుంది అని చెప్పి మాట్లాడితే భరత్ భాయ్ నాతో ఒకటి అన్నారు, రాము వీళ్ళు ఎంత అంటే అఫ్కోర్స్ హిందీలో చెప్పాను, ఎంత ఎదవాలంటే ఖర్చు పెట్టడం అంటే మీనింగ్ ఏంటి, నా దగ్గర ఉన్న డబ్బు ఇరవై ఐదు కోట్లు నేను వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నా, నేను పడేయట్లేదు.
అవును,
దానికోసం కార్పెంటర్లు పని చేస్తున్నారు, సెటిల్ వేస్తున్నారు, లేకపోతే భోజనాలు, కేటరింగ్, వాళ్ళందరినీ పిలిచి గిఫ్ట్లు వేస్తున్నాను. ఇవన్నీ కలిసి నా దగ్గర ఉన్న డబ్బులు వేరే వాళ్ళకి నా ఆనందంలో ఇచ్చేస్తా ఉంటే that they are saying vulgar display of wealth. ఎందుకంటే అసలు అర్థమవుతుంది, ఆ కాన్సెప్ట్ అనేది అర్థం కాదు వాళ్ళకి. అదే నేను ఇదే ఇరవై ఐదు కోట్లతోటి ఇంకో ప్రాపర్టీ కొని పెట్టుకుంటే అసలు వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. సో వాళ్ళకి ఉండదు, ఎందుకంటే they don't understand the concept.
దాచుకుంటే
So spending money అనేది actually you are putting it out in the market into various people. So మీకు అవసరం లేకుండా, మీరు గెయిన్ లేకుండా, నేను ఇరవై ఐదు కోట్లు పెడితే నాకు ఇంత రేపు ముప్పై అవుతుంది, లేకపోతే యాభై అవుతుంది, లేకపోతే ఈ బిజినెస్ పెడతాను దీంట్లో నాకు వంద కోట్లు లాభం వచ్చేస్తుంది, దానికి ఏమి ఆశించకుండా ఖర్చు పెట్టినప్పుడు అది ఆల్మోస్ట్ దానం. ఏ సందర్భంలో దానం చేస్తున్నారు ఆయన? కొడుకు పెళ్లి సందర్భంలో హీస్ డొనేటింగ్, because కొడుకు పెళ్లి లేకపోతే ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు.
ఎక్కడో అక్కడ he's creating employment also.
yeah Yeah whatever, అది అన్నీ లేకుండా అమ్మ ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టాడంటే అంటే ఇంకా జలసి నుంచి వచ్చిన ఎమోషన్. ఇప్పుడు ఇప్పుడు సినిమాల్లో కూడా డబ్బులు డబ్బులు పోయినాయి అంటారు.
Yes,
డబ్బులు పోయినాయి అంటే సినిమాలో డబ్బు డబ్బులు ఎక్కడికి పోవు, వేరే వాళ్ళ జేబులోకి వెళ్తాయి. సో ఎన్ని పెద్ద ఫ్లాప్లు అయితే ఇండస్ట్రీ అంత బాగుపడుతుందని చెప్పాను. పోయిన వాళ్ళు ఎవరు? ప్రొడ్యూసర్స్. ప్రొడ్యూసర్ అంటే అది అది జాతి కాదు కదా, ఎవరో ఒక విజన్తో వచ్చారు, ఒక ఆర్గనైజేషన్ ఎంత, ఆయన క్యాల్కులేషన్ తప్పింది. నేను సప్నాకి ఎంత ఇస్తాను, రాముకి ఎంత ఇస్తాను, అంత ఇస్తాను, ఎంత ఇస్తాను అని చెప్పేసి అన్నీ చేస్తే నాకు ఎంత వస్తుందో క్యాల్కులేట్ చేశారు, క్యాల్కులేషన్ తప్పింది. So consenting adults made a deal with each other.
and it misfired.
So something it work for them, something didn't work for them, and that is part in every business. Cinema industry question కాదు, ప్రొడ్యూసర్ అనేవాడు సినిమాలో కాదు, అక్కడ కంపెనీ పెట్టచ్చు, షాప్ పెట్టచ్చు, లేకపోతే రకరకాల బిజినెస్ ఆస్పెక్ట్లో వచ్చి కొంతమంది ఉద్యోగం చేసుకుంటారు, కొంతమంది ఓవర్ అంబిషన్తో బిజినెస్లు పెడతారు. దాంట్లో సినిమా అనేది ఒకటే.
ఒకవైపు you're so detached and you don't want be informed about too many details.
Yeah correct
ఇంకోవైపు ఆక్షన్ పద్ధతి పెట్టి they get their wages and their payments only after film get sold అనే Systems పెడుతున్నారు.
correct correct.
What is the logic?
It's is exactly the same thing. I'm introducing the conversion of energy theory. అప్పుడు నేను నేను డబ్బులు తీసుకోను, మీ డబ్బులు తీసుకోను, we're investing our energy, our talent, our ability, that is making the film happen. Film తీయడానికి డబ్బులు ఎందుకు అవసరం? మీరు ఎవరికి ఇవ్వాలి కనుక అవసరం.
మనందరం తీసుకోకపోతే సినిమా అక్కడ.
అదే అందరం తీసుకోకపోతే cinema it become as it is. Cameraman డబ్బులు తీసుకోడు, కెమెరామ్యాన్ కెమెరా హైర్కి ఇచ్చాడు డబ్బులు తీసుకోడు, ఎందుకంటే వాళ్ళందరూ they're putting their own worth as the investment.